శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి కర్కాటక రాశిలో 65 రోజుల పాటు సంచరించబోతున్నటువంటి కుజగ్రహ ప్రభావం ఈ రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, మరి ఈ రాశి వారికి కుజుడు మిత్రగ్రహం, ఒక విధంగా వ్యయాధిపతిగా అష్టమ స్థాన సంచారం అన్నది ఈ రాశి వారికి ఒక విపరీత రాజయోగాన్ని కలగజేయడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా మైనస్ మైనస్ ప్లస్ లాగా మరి ఈ రాశి వారికి అష్టమ భావంలో ఈ కుజగ్రహ సంచారం ఒకేసారి కొన్ని ఆకస్మిక సంఘటనలు అనుకూలంగాను ప్రతికూలంగాను జరిగే అవకాశం ఉన్నది. ముఖ్యంగా స్థిరాస్తికి భూములకి సంబంధించిన విషయాల్లో చాలా కాలంగా పరిష్కారం కాని విషయాలు ఏమైనా ఉంటే అవి ఈ సమయంలో మీకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే సహజంగా ఈ కర్కాటకం సహజ చతుర్థ స్థానం కాబట్టి అక్కడ ఉన్నటువంటి కుజుడు ఈ రాశి వారికి వ్యయాధిపతిగా ఏవైనా భూములు స్థిరాస్తులు చాలా కాలంగా అమ్ముడు పోకుండా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఈ సమయంలో మీకు అవి అమ్ముడయ్యే అవకాశం ఉంది. అంటే మీ యొక్క స్థిరాస్తి ఇతరుల ఆధీనంలోకి వెళ్ళే అవకాశం ఉంది. అది కొంతమందికి పాజిటివ్గాను నెగిటివ్గా కూడా ఉండే అవకాశం ఉంది. లేదా ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి ఆస్తి మీకు నిజంగా రావాల్సి ఉంటే కంపల్సరిగా ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే మీ యొక్క ఆలోచనలు ఏదైతే మీరు ఒక కార్యక్రమాన్ని ఒక ప్రాజెక్టుని చేపడదాం అనుకుంటున్నారో అది కొంతకాలం పాటు వాయిదా వేసుకోవడం మంచిది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కువగా మీ యొక్క అభివృద్ధికి చూసి ఓర్వలేని వారు ఏదో విధంగా మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నంలో మీరు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని అబ్జర్వ్ చేస్తూ మరి సమయం వచ్చినప్పుడు మీపై అటాక్ చేసే విధంగా, అంటే ఆ గ్రహస్థితి చెప్తూ ఉంటుంది. అంటే అటాక్ చేయడం అంటే పూర్వకాలంలాగా తుపాకీలు కత్తులతో కాకుండా ఏదైనా పొరపాటు జరిగినప్పుడు దాన్ని పబ్లిక్లో వెల్లడి చేసి కొద్దిగా మిమ్మల్ని అవమానపరిచే విధంగా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఏదైనా ఈ ధనుసు రాశి వారు ఒక సొసైటీలో ఒక హోదా కలిగి ఉంటారు. అంటే ఇది సహజంగా భాగ్యస్థానం కాబట్టి ఒక గురువు హోదాలో ఉండడం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఒక ఉపాధ్యాయుడిగా, ఒక ఫాస్టర్గా, ఒక ప్రచారకుడుగా, ఒక దైవ మార్గం వెళ్ళే వ్యక్తిగా, 10 మందిని మంచి మార్గంలో పెట్టే వ్యక్తిగా ఒక గురువు హోదాలో ఒక మంచి హోదా కలిగి ఉంటారు. అంటే వీళ్ళు పబ్లిక్లో కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు వాటిని ఇతరులు కూడా అనుసరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి గురువు హోదా కలిగినటువంటి మీరు కొన్ని విషయాలకి దూరంగా ఉండవలసి ఉంటుంది. కొన్ని విషయాలు కంపల్సరిగా సమాజం కోసము, చుట్టుపక్కల ఉన్నవారి కోసము చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ధర్మ కార్యక్రమాలు కరెక్ట్గా నెరవేర్చడం, అలాగే కొన్ని పాటించవలసిన నియమాలు కంపల్సరిగా పాటించవలసి ఉంటుంది. ఏదైనా కొన్ని సందర్భాల్లో ఏదైనా ప్రలోభాలకు లొంగడం కానీ, ఇతరుల దగ్గర నుంచి ఏమైనా ఆశించడం కానీ, ఈ శాస్త్రాల్ని అంటే ఈ జ్యోతిష్యాన్ని, ఇంకొక శాస్త్రాన్ని, వాస్తు మొదలగు వేదిక శాస్త్రాల్ని వారి స్వప్రయోజనాలకి ఉపయోగించుకోవడం వల్ల మరి దానికి ఎదుటివాడిని మోసం చేసో, మభ్యపెట్టో, భయపెట్టో బలవంతంగా వారి చేత కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం చేస్తూ ఉంటారు. దాని ద్వారా వచ్చిన ధనం తాత్కాలికంగా అది ఉపయోగపడినప్పుడు కూడా తర్వాత తర్వాత దాని పర్యవసానం జాతకుడు ఇబ్బంది పడవలసి రావడం, దాని కారణంగా కొంత అప్రతిష్ట పాలవ్వడం, తర్వాత తర్వాత నేమ్ అండ్ ఫేమ్కి ఇబ్బంది కలగడం, సొసైటీలో తన మంచి పేరు పోగొట్టుకొని ఏదో వేరే కార్యక్రమాలు చేసే విధంగా ముద్రపడడం జరుగుతుంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో, ఈ కుజగ్రహ సంచార సమయంలో చాలా నిజాయితీగా వ్యవహరిస్తూ స్వప్రయోజనాలే కాకుండా లోక శ్రేయస్సు కోసం, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయడం వల్ల కంపల్సరీగా మీకు తర్వాత తర్వాత ఒక మంచి నేమ్ కలిగే అవకాశం ఉంది. అయితే మరి కొన్ని విపరీత పరిస్థితుల ద్వారా మీరు ఏదైనా ఒక డాక్టరేట్ డిగ్రీ కానీ, పిహెచ్డి కానీ అటువంటి విలువైనటువంటి బహుమతులు సడన్గా మీకు రావడం కానీ, లేదా ఒక ప్రభుత్వం ద్వారా ఒక ప్రైజ్ కానీ, ఒక భూమి కానీ మీకు బహుమతిగా సడన్గా రావడం జరుగుతూ ఉంటుంది. లేదన్నా ఒక అధికార హోదా లాంటిది కూడా, ఒక నామినేటెడ్ పోస్ట్ లాంటిది కూడా ఈ సమయంలో రావచ్చు. బట్ ఏదైనా అది ప్రజాశ్రేయస్సుకి సంబంధించింది అయి ఉంటుంది. స్వలాభానికి కొద్దిగా దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశివారి సమయంలో చాలా జాగ్రత్తగా మన ధర్మానికి లోబడి ఉండడం వల్ల చాలా వరకు ఫ్యూచర్లో ఉపయోగపడే విధంగా మంచి పేరు మీకు వచ్చే అవకాశం ఉన్నది. కుజుడు మీకు అనుకూలంగా మారాలంటే చాలా ఈజీ మాట. కుజుడు తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి కుజగ్రహం మీకు అనుకూలించాలంటే సాధ్యమైనంత వరకు మీరు ఈ మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల, హనుమాన్ని పూజించడం వల్ల, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీరు కుజుని యొక్క అనుగ్రహానికి పాత్రలవుతుంటారు. ఇంకో రకంగా కుజుని యొక్క బలం కావాలంటే, ఎనర్జీ కావాలంటే ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల, నడక, రన్నింగు చేయడం వల్ల కుజుడు మీకు ఒక విధమైన శక్తిని, కాన్ఫిడెన్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇంకా ఎక్కువ కుజుని యొక్క శక్తి కావాలనుకున్నవారు ఏదైనా ఒక జిమ్ ట్రైనర్ ద్వారా ఆ ప్రయత్నం చేయడం వల్ల ముఖ్యంగా కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగులుగా ఉంటారో వాళ్ళు ఏంటంటే ఈ వ్యాయామం, ఫిజికల్ ఫిట్నెస్ ద్వారా చేసుకుంటే అటు ఇంటర్వ్యూలో నెగ్గడానికి కానీ కాంపిటేటివ్గా ఏ పనైనా చేయడానికి కారణం అవుతూ ఉంటుంది. కాబట్టి యువకులు ఉత్సాహవంతులు ఆ విధంగా చేయొచ్చు. ఎక్కువగా స్త్రీలు హనుమంతుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీకు ఈ కుజగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. దాని తర్వాత మనం చాలా విషయాల్లో ఓడిపోతున్నాం, ఏదన్నా ఒక భూమి కొనాలంటే అవడం లేదు, అప్పులు తీరడం లేదు అనుకున్న వాళ్ళు కుజుని యొక్క అనుగ్రహం బలంగా ఉన్నవారితో మీరు స్నేహం చేయవలసి ఉంటుంది. అంటే ఆ కుజగ్రహం అనుగ్రహం ఎవరి మీద ఉంటుందంటే కేవలం ఈ యూనిఫారం వేసుకొని విధి నిర్వహణ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఈ పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారితో, అందులో మీకు ఏదైనా దగ్గర బంధుత్వం, స్నేహం, మీతో చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయడం వల్ల, వాళ్ళతో రెగ్యులర్గా మీకు టచ్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీలో ఉన్నటువంటి కుజుడు యాక్టివేట్ అవ్వడం ద్వారా కుజుని యొక్క బలం పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇక అన్ని రకాలుగా సమస్యలు అంటే వివాహ సమస్యతో ఉన్నవారు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజ చేయవలసి ఉంటుంది. రుణ బాధలు ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజ చేయవలసి ఉంటుంది. అంటే ఎదటివాడి యొక్క ఈర్ష్యకి అసూయకి గురైన వాళ్ళు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెట్టుకొని వాటిని పూర్తి చేయాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించడం ద్వారా, అలాగే శత్రుబాధలు పోవాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి నిమ్మకాయల దండ, సంతానం కావాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల, ఈ విధంగా ప్రతిదానికి కూడా ఈ స్వామివారి దగ్గర పరిహారాలు ఉన్నాయి. అవి నమ్మకంతో చేయవలసి ఉంటుంది, మన శక్తి కొలది చేయవలసి ఉంటుంది. అంటే శక్తి కొలది అన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఏదో చిన్న విద్యార్థి ఉన్నాడు, చాలా బీద కుటుంబం, వాడు ఏదో కొద్దిగా ఒక 21 తమలపాకులతో పూజ చేయినా సరిపోతుంది.
మనం బాగా ధనవంతులం, నెలకు 3-4 లక్షలు సంపాదిస్తాం అనుకున్న వాళ్ళు వాడు 108 తమలపాకులు కాకుండా ఒక తమలపాకుల బుట్ట దాంతో అభిషేకం చేయడం వల్ల, అంటే వాళ్ళ శక్తి కొలది చేయడం అంటే ఇదే అర్థం అన్నమాట. దానివల్ల అలా చేయాలి తప్ప అది మనం ఒకరితో పోల్చుకోకుండా మన శక్తి ఎంతవరకు అనుకరిస్తుందో మనస్ఫూర్తిగా ఏదైనా ఇటువంటి పరిహారం మీరు చేయడం వల్ల శీఘ్రంగా మీకు స్వామి యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా భూమి దక్కాలంటే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ భూమి కావాలనుకున్న వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం, కుజగ్రహ అనుగ్రహం కోసం మంగళవారం నియమంగా ఉంటూ మరి ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి ఈ కరుంగలి మాల ధరించడం వల్ల కానీ, మూడు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కానీ, లేదంటే ఈ పగడం మంచి జాతి పగడం దొరికినప్పుడు దాన్ని ఉంగరంగా ధరించడం వల్ల కానీ, లేదా ఇవన్నీ కానప్పుడు కాపర్తో తయారు చేసినటువంటి కడియం కానీ ఉంగరం కానీ ధరించడం వల్ల, రాగి గ్లాసులో వాటర్ తాగడం వల్ల, రాగి పాత్రలు ఉపయోగించడం వల్ల కూడా కుజగ్రహ అనుగ్రహం ఉంది. కుజగ్రహం అనుగ్రహం ఉన్నవాడికి రుణాలు అయితే ఉండవు. స్వస్తి.